ఓకే, నా చెప్పండి సార్, ఆయన మైక్ ఇవ్వడానికి.
సార్, ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడిపోతున్నారు. తింటాకే ఇది లేదు, వాళ్ళు వచ్చి ఇంటికి పడిపోతున్నారు. ఇది దయచేసి ఈ కాలువ, ఈ రుణాలు కూడా అంతా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే నేను దీనికి ఒక సమగ్రమైన ఒక అంటే ఎంపీ హరీష్ గారు కూడా ఉన్నారు కాబట్టి, వరప్రసాద్ గారు ఉన్నారు, స్థానిక నాయకులంతా ఉన్నారు. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోనసీమ మీద పెడదాం. అంటే నేను దీన్ని చేసి ఒక రాజోల సమస్య చూడట్లేదు, ఇది కోనసీమకి సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మన, ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు. కొబ్బరి కొట్టంది ఏ పని చేయం మనం. అంటే ఏదైతే మన సంస్కృతికి పునాదో, సో దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. అది ఫస్ట్ అది మీ ఆ కమిట్మెంట్ నేను మీకు ఇస్తున్నాను. ఇప్పుడు నేను పెద్ద మాటలు ఏం చెప్పట్లేదు మీకు. ఇందాక కలెక్టర్ గారిని అడిగిందంటే నేను ఇప్పుడు 3,000 కోట్లు 4,000 కోట్లు కావాలి అంటే ఒక ముఖ్యంగా ఇక్కడ యువత అండ్ అలాగా అంటే వాళ్ళందరూ ఇప్పుడు గత ప్రభుత్వం కూడా రావడానికి ఇవన్నీ అంటే ఇవన్నీ ఫైనల్గా ఎక్కడ ఆగుతున్నాయో చెప్తాను మీకు చాలా సింపుల్గా. ఇవన్నీ బోల్డంత సైంటిఫిక్ డేటా ఉంది, బోల్డంత పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఓకే, దీన్ని జరగడానికి కరెక్ట్ చేయడానికి ఈరోజు డబ్బులు ఉన్నా కానీ కనీసం 2 సంవత్సరాలు పడుతుందా మేడం? మీరు చెప్పారు 2 years పడుతుంది. ఇది మళ్ళీ సాయిల్ని తిరిగి జీవం మన దానికి జీవం తీసుకురావాలంటే అదే చెప్తాను.
మనం గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ గ్రో చేయాలి సార్. అలాగే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ యాడ్ చేయాలి.
అదే, thank you.
But project ఉంది సార్ వాళ్ళ దగ్గర. సో ఓల్డ్ ప్లాంట్స్ తీసేసి న్యూ ప్లాంట్.
నేను మీకు ఒక పరిష్కార మార్గం ఇదేదో మొదటి మీటింగ్ వచ్చి ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోవడానికి మళ్ళీ నేను రావడం రాలేదు. ఏదో ఒక కంప్లీట్ కోనసీమకి సంబంధించి కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్. ఇది మీరు అది నమ్మాలి. మీరు ఇదేదో ఓట్ల కోసం లేదంటే గెలిపించాను కానీ ఇది నాకు, ఎందుకంటే నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు 1,00,000 ఎకరాలు ఉన్న అంటే ఎన్ని లక్షల మంది ఉంటారు, ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి?
ఆల్మోస్ట్ 98,000 ఉన్నారు.
98,000 అంటే 1,00,000 కుటుంబాలు ఉంటాయి.
98,000 ఫార్మర్స్ ఉన్నారు సార్. అంతే సార్.
అంటే 1,00,000 కుటుంబాలు ఆధారపడిన ఇది మేము బాధ్యతగా తీసుకొని చేస్తాం. కానీ నేను ఈరోజు 22 కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టాను నేను హడావుడి చేయడానికైతే నేను రాను. ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు. నేను మళ్ళీ వచ్చిందలాగా మళ్ళీ వెళ్ళిపోయి చెప్పేసి నేను I'm trying, నేను ఒక శాశ్వత పరిష్కారం. అందుకని నేను కొంచెం మూలాల నుంచి అడిగాను. ఎందుకంటే రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యి వస్తాను. దీంట్లో మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను. కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి, మళ్ళీ ఒకసారి రాసుకున్నది. ఒక డిసెంబర్ రెండో వారానికి ఒక ముందు ఇమీడియట్గా ఒక షార్ట్ టర్మ్ మెషర్స్ ఏం తీసుకోగలం, దాని మీద ఒక రిలీఫ్ మెషర్స్ ఏం తీసుకోవాలి ఒకసారి మాట్లాడదాం. అదొకటి డిసెంబర్ సెకండ్ వీక్లో ఒకసారి వద్దాం మీకు. ఎందుకంటే నేను ఏదైనా వరం నీకు టకటకమైన వరాలు ఇచ్చేయడానికి నేను ముఖ్యమంత్రి గారి స్థానంలో నేను ముఖ్యమంత్రి గారిని నేను అడగాలి. ఎందుకంటే నేను కూర్చోబెట్టి బడ్జెట్ నా దగ్గర ఉండదు. ఏమండి అలాగా అలాగా నేను దాని గురించి మాట్లాడు. అంటే నేను ఎందుకు చెప్తా అంటే ఫైనాన్స్ ఇవన్నీ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటాయి. ఆయన కూడా ఉన్న ఇబ్బందులు ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులకి అండ్ మీకు కూడా తెలియాలి కదా, మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు, మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడా కూడా లాస్ట్ 5 సంవత్సరాల్లో పుడికలు తీయలే. అసలు మీకు ముఖ్యంగా మీకు సంబంధించి అయితే అసలు కనీసం ఒక ఇంచు మట్టి కూడా తీయలేదు, వాళ్ళు వదిలేశారు అట్లా. అంటే డబ్బులు ఏం చేస్తారు, ఓకే పథకాలకి ఇచ్చుకోండి, ఇబ్బంది లేదు, కానీ పథకాలతో పాటు అభివృద్ధి, రోడ్లు ఇవన్నీ మర్చిపోయారు అందరూ. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాకున్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ మాకేంటంటే పథకాలతో పాటు అభివృద్ధి పదాలు ఉండాలంటే దానికి ఒక ఆర్థికంగా ఫైనాన్షియల్ జగులరీ చేస్తాం. ముఖ్యమంత్రి గారి ఆయన అనుభవం మీద పథకాలకి డబ్బులు ఇవ్వాలి, రోడ్లు వేయాలి. అలాగే మీకు ఇప్పుడు కూర్చోబెట్టి సడన్గా తుఫాన్ గిఫాన్ వస్తే ఏదైనా మళ్ళీ కూర్చోబెట్టి రైతాంగానికి మళ్ళీ గిట్టుబాటు ధర ఇవ్వాలి. సో ఇన్ని కష్టాల మధ్యలో ఉంది. కానీ ఎవ్వరు కూడా అలాగే నిన్న మాట్లాడుతున్న ఒక మీటింగ్ ఒకటి చేసాం. చూస్తే మన దాదాపు 1,00,000 వాళ్ళు సచివాలయ ఉద్యోగులకి మన ప్రమోషన్స్ మీద మాట్లాడాం. ఎక్కడా కూడా వాళ్ళకి ఉద్యోగానికి సంబంధించిన ఏ సర్వీస్ రూల్స్ పాటించకుండా చేసేసారు. వాళ్ళు చేసిన తప్పులన్నీ మేము కరెక్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మన శంకర్ గుప్తా ట్రైన్ లాగా వాళ్ళు పని పాట చేయకుండా వదిలేశారు. ఆ సమస్య, వారసత్వ సమస్య మనకు వచ్చింది. ప్రజలు వీళ్ళందరూ ఎదురు తిరిగే వీళ్ళ మీద విసుగుతోటే వాళ్ళని ఆ స్థాయిలో పెట్టారు. మనకి ఇంత అద్భుతమైన విజయం అందించారు. కానీ ఒకసారి వాస్తవం మేము కూడా చెప్పాలి కాబట్టి మీకు, మేము చాలా కమిటెడ్గా ఉన్నాం. ఈ పర్టికులర్ అలయన్స్ ప్రభుత్వం నేను బాధ్యతగా తీసుకొని తక్కువ సీట్లు తీసుకొని కూడా దేనికి పెట్టుకున్నానంటే నేను ఇలాంటి సమస్యలని.